హాయ్ గాయ్స్, అందరికీ welcome back to my channel. అందరూ బాగున్నారా? మేము ఇవాళ గుడికి వచ్చామండి. సో ఈ వీడియో వచ్చేసి ఏకాదశి రోజు వీడియో. నేను ఆ రోజు టెంపుల్కి వెళ్ళాను. సో అందుకనేసి వీడియో తీస్తున్నానండి. ఇంకా వినాయకుడి స్వామి దగ్గరికి వెళ్ళైతే వెళ్ళాము. సో దేవుడిని దర్శించుకుని ఇటు సైడ్ కొంచెం పార్క్ ఉందన్నమాట టెంపుల్ లోపే. సో మీకు నెక్స్ట్ వ్యూ చూపిస్తాను చూడండి. ఇంకా మా ఫ్రెండ్ నేను ఇద్దరం వచ్చాము. అలానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారు. ఆ స్వామిని కూడా దర్శించుకున్నామండి. సో కాసేపు ఇంకా కూర్చుందాం టెంపుల్లో అని చెప్పేసి కాసేపు కూర్చున్నాం. అలా ప్రశాంతంగా చాలా మంచిగా ఉందండి అక్కడ. చూడండి మీరు కూడా దేవుడిని ఒకసారి. అక్కడ అలానే శ్రీరాముల వారు కూడా ఉన్నారండి. అలానే శ్రీరాముల వారిని కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. రైట్ సైడ్లో ఉన్నారు కదండి వెంకటేశ్వర స్వామి అయితే అలా ఉన్నారు అక్కడ. సరే అనేసి ఇంకా ఈ పక్క చూడండి ఇలా ఉంటుంది ఈ టెంపుల్ అన్నమాట. టెంపుల్ సరౌండింగ్ అంతా ఇలా ఉంటుంది, గ్రీనరీగా అంతా ఉంటుంది. చూసారా అండి? ఇది సంగీతం కాలేజ్లో మేమున్న చోట సంగీతం కాలేజ్లో టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళాము. ఇంకా వెళ్ళాలంటే చాలా దూరం అండి, అందుకని చెప్పి మేము అక్కడికైతే వెళ్ళాము. సో మీకు చూపించినట్టు ఉంటుందని చెప్పి చూపిస్తున్నాను. మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.